ఎంబీబీఎఫ్ బిడిఎఫ్ కి ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది మామూలుగా ఇంటర్మీడియట్లో కూడా చాలా అవకాశాలు వచ్చినాయి ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో జడ్జేగా ఉన్నటువంటి ఆఫ్టర్ టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ డిగ్రీ చేసే త్రీ త్రీ ఎంత సంవత్సరాల వరకు ఒక ఇరవై నుండి ముప్పై మంది ఎడ్జీలుగా రావాలని ఆకాంక్షిస్తున్నాను అందుకు విద్యార్థులు తొమ్మిదవ తరగతి పదవ తరగతి విద్య ఒక ప్లానింగ్ ప్రకారం ఇంటర్మీడియట్ టెన్త్ టెన్త్ క్లాస్లో మంచి ఫస్ట్ క్లాస్ ఫస్ట్ డివిజన్లో నైన్ పాయింట్ ఫైవ్ టూ టెన్ జీపీఏ ఆ మాదిరిగా సాధించే నీట్ కారా ఆ ఎంటర్లో ఇంటర్సెస్ అయిపోగానే అడ్మిషన్ వస్తుంది అంటే లావాదేవీలో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ప్రవేశించి ఇంకా చాలా కోర్టులు కూడా చాలా వరకు అవకాశాలు ఇప్పుడు మీరు యూట్యూబ్ లో కానీ గుడ్డీ అధ్యక్షులు మరొకసారి thank you my namaste is to all the dignitaries all the dance and to all the children who are sitting opposite to these dance all the teachers organisers, sponsors I say that even the all over. It is very beautiful hall with so much of ventilators and lights. Beautiful hall and uh, my speech will be divided into two parts. First part, thanking all my team of DLSS because we are celebrating Legal Service Day on 9th November. It's public holiday. Today we Today, by one Monday seminar. Because Legal Service Day, the important persons are all the stakeholders, which includes the police officials, uh, the collector, and their team from top. successful including the local members and NGOs. So by finishing my first part of the speech, let us go to the second part of the speech. Constitution as per section 49A has given a beautiful relief by granting legal aid to all the citizens. So as per section 12C of legal aid, this act, even children has right to free aid. Our uh, next part of the seminar will go into the brief into that concept. But I request all the teachers also who are here in this hall to monitor even the parents and the children to see that the child marriage rules are followed. Is followed. What is the age of the child to be getting married? 18 years. And what is the age of driving? Yes. So we know that it is my interest not to do. గారు గారు చెప్పిన మహేష్ గౌల్ గారికి భారతదేశం అధ్యక్షులు అందరికీ నా యొక్క ఎక్కడలు సమయం లేదు కాబట్టి తొందరగా దయచేసి పిల్లలందరూ నిశబ్దంగా కూర్చుకోవలసిందిగా కోరుతున్నాను ఎందుకంటే మీ గురించి హైదరాబాద్ నుంచి అక్కడి నుంచి ఇక్కడ నుంచి చోటు నుంచి జడ్జి ఉన్నారు అడో వచ్చారు కాబట్టి దయచేసి కాబట్టి చక్కగా విని చక్కగా వెళ్ళిపోవాలని আপনি আলোচনা দিন এর জন্য ধন্যবাদ আপনাকে డైరీ అంటే చాలామంది ఒకప్పుడు మాతాల్లో వాసుకునేవాళ్ళం కానీ ఇప్పుడు డైరీ దాతాలు అనేది లేకుండా పోయింది డైర్యం ముఖ్య ఉద్దేశం ఏంటంటే డైరీ అనేది ఒక భర్త బాధ్య చెప్పండి ఒక బాల్య భర్తకు చెప్పండి ఎవరు ఎవరికి చెప్పండి తన మాత్రమే మనకి మాత్రమే చెప్పుకునేది ఒక డైరీ అది మన అంతర్వాతం మన మనోభాతం దాన్ని ఆవిష్కరించే డైరీ అట్లాంటి డైరీ అనేది రాయడం వల్ల మనం మన కోపం మన బాధ మన ఫ్రస్ట్రేషన్ వాస్తత్వానికి మనం అందించాలని కోరిక ఇట్లాంటి వాటిని మాత్రం పొందుపరుచుకుంటాము అట్లాంటి డైరీని పొందుపరిచే ముందు దాంట్లో భగవద్గీతను పెట్టాలి దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరి ఇంకా కూడా భగవద్గీతం ఉంటుంది కానీ అది ఎక్కడ ఉంటుందంటే దౌర్భూతం ఉంటుంది కారణం ఏంటంటే అందులో ఉన్నటువంటి సంస్కృత పథకాలు మనకు పద్యభావం మనకు అర్థం కాకపోవచ్చు దానికి ముందు ఏం చెప్పే ఓన్లీ గద్యభాగం ఓన్లీ తాత్పర్యం మాత్రమే మనకు పొందుబట్టడం జరిగింది తద్వారా ఏంటంటే ఒక్కసారి చదువుకునేటువంటి భవత్కని కొన్ని వందల తాము చదివించేటువంటి అవకాశం ఏర్పడుతుంది తద్వారా ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మాట్లాడడం ప్రతి మాట ప్రతి మోటివేషన్ ఏదైనా ఉందంటే అది అందరికీ వచ్చి ఉంటుంది దాని మూఢాలన్నీ కూడా అందులో ఉంటూ ఉంటాయి ખો બાન કા બાન કા કો દે સત્યે પરિપાયે કે પડે મેં કાલા પાન કો દીવતા મનસના કી સમજે એવા કારણે પ્રતિસમસ્યા કા કલ્પના ઓમેકું ઇકો સમાધાન કરતે હે પરમાટ મેં એક સમાધાન એના ગર્ત સને માને કમતું ન હૈ તે પ્રતિસમસ્યા કા પરિકાર બને ઓકા વાસ્તવિકતા શિવર સે જો દીવાલી મેના પઢ્યા સુમધ્ય શતકાલ કુડા પદ પાચા కారణం ఏంటంటే నేను క్యారెక్టర్ అండ్ ఏర్పాటు చేసిన తర్వాత ప్రతి స్కూల్లో కూడా ఎథిక్స్ అండ్ మోరల్స్ ఏంపాటు ఉద్దేశంతో టీచర్ ట్రైనింగ్ క్లాసెస్ పేరెంట్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ స్టూడెంట్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం దాంట్లో ఉన్నటువంటి తీసుకొని కథ కూడా ప్రస్తుత పరిస్థితుల్లో ఏమైనా కథ పరిస్థితి చాలా మర్చిపోయింది మనకు ఉన్నటువంటి ఎథిక్స్ మోరల్స్ అన్ని కూడా వాక్తం వస్తాయి కాబట్టి నేను అట్లాంటి డైరీని తయారు చేసి అందులో ఎక్కడెక్కడ డే టు డే ఇయర్ అనేది లేదు ఎన్ని పేజెస్ ఉంటాయి ఎందుకంటే డైరీ ప్రతిరోజు రాత్రి కాదు మనకు ఎప్పుడన్నా రాయాలనిపించినప్పుడు మాత్రమే ఏ గంటకున్నప్పుడు వందడుకున్నప్పుడు బాధకున్నప్పుడు మనం రాయాలనుకున్నప్పుడు మాత్రమే డైరీ రాస్తాం అట్లాంటి డైరీ తయారు చేసిన డైరీ డైరీని తీసుకున్న తర్వాత పాత పుట్టాలకు వాడకుండా డైరీని డైరీగా వాడుకోవాలని ఆకాంక్షిస్తూ మా త